Preview. Preview.
నమస్కారం, sudhakar TV వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లాలోని ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన యువతిపై అత్యాచారం మరియు హత్య ఘటనలో నిందితుల్ని అరెస్ట్. కేసు నమోదు చేసిన 48 గంటల్లోపు ముద్దాయిని అరెస్ట్ చేసిన చీరాల రూరల్ సిఐ. చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన బాపట్ల ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ ముద్దాయిలు ముగ్గురిని అరెస్ట్ చేశామన్నారు. ఈపురుపాలెం గ్రామంలోని హత్య కేసును సవాలుగా తీసుకొని 48 గంటల్లోపు జిల్లా పోలీసు అధికారులు ఛేదించారు. ఉదయం సుమారు 5:45 సమయంలో హతురాలు తన ఇంటికి దగ్గరలో ఉన్న రైలు పట్టాల సమీపానికి బహిర్భూమికి వెళ్ళగా చనిపోయి ఉంది అని హతురాలు తల్లి పంజుల కామాక్షి ఇచ్చిన రిపోర్ట్ మేరకు పోలీసులు కేసును సవాల్గా తీసుకుని 10 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి దర్యాప్తు చేసి అరెస్ట్ చేయడం జరిగిందని అన్నారు. న్యాయస్థానంలో ముద్దాయిలకి కఠినమైన శిక్షలు పడే విధంగా చర్యలు తీసుకుంటామని, మహిళలపై నేరాలకు పాల్పడే వారి పట్ల చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
A2 Karanki Mahesh and A3 Devarakonda Srikanth. So వీళ్ళు ముగ్గురికి ఇంతకు ముందు కూడా వాళ్ళ మీద కొన్ని కేసులు, క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఎవరైతే A1 and A2 ఉన్నారో వాళ్ళు ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 5 గంటలకి అదే ప్రాంతంలో ఆ రైలు పట్టాల దగ్గర మందు తీసుకుని అక్కడ వాళ్ళు డ్రింక్ చేస్తున్నారు. సో వాళ్ళు నార్మల్ గా అదే ప్రదేశంలో తరచుగా డ్రింక్ చేయడం జరుగుతూ ఉంది. అదే టైంకి ఎవరైతే హతురాలో ఉందో, ఎవరైతే విక్టిమ్ ఉందో ఆమె ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ఆ ప్రదేశానికి వెళ్తే వాళ్ళు అదే అవకాశంగా చూసుకొని ఆమెను ఇద్దరు బలవంతంగా లాగేసి బుషెస్ లో తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళు ఆమె మీద అత్యాచారం చేయడం జరిగింది. తర్వాత ఆమె నోరు మూసుకొని ఆమె తల మీద రాయితో కొట్టి ఆమెను స్మదరింగ్ తో, అంటే ఆమె నోరు ముక్కు మూసుకొని ఆమెను అక్కడ చంపడం జరిగింది. ఇది చేసినాక వాళ్ళు అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయి వాళ్ళిద్దరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళు వాళ్ళ బట్టల మీద కొన్ని మట్టి, తర్వాత కొన్ని ఈ మార్క్స్ ఉన్నాయి. అందుకని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ బట్టలు కూడా చేంజ్ చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు మళ్ళా ఒకసారి మళ్ళీ సీన్ ఆఫ్ క్రైమ్ కి రావడం జరిగింది. అప్పుడు కొంతమంది వాళ్ళను అక్కడ చూడడం జరిగింది. అంటే వాళ్ళు సీన్ ఆఫ్ క్రైమ్ లో మళ్ళీ ఆ రోజు కొంతమందికి కనపడ్డారు. ఎప్పుడైతే బాడీ దొరికే టైంకి, ఆ టైంకి మళ్ళీ కనపడ్డారు. సో అందుకని మాకు వాళ్ళ మీద కూడా అనుమానం వచ్చింది. వాళ్ళ మీద ఇంతకు ముందు పాత కేసులు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళను అరెస్ట్ చేసి విచారిస్తే వాళ్ళు ఈ క్రైమ్ కి కన్ఫెస్ చేయడం జరిగింది, వాళ్ళే చేశారని. సో ఎవరైతే A1 and A2 ఉన్నారో వాళ్ళు ఇద్దరు కలిసి ఆమెను బలవంతంగా అత్యాచారం చేయడం జరిగింది. తర్వాత వాళ్ళిద్దరూ ఆమెను హత్య కూడా చేయడం జరిగింది. ఎవరైతే A3 ఉన్నాడో శ్రీకాంత్, అతను వాళ్ళకి షెల్టర్ ఇచ్చాడు. సో వాళ్ళు ముగ్గురు కూడా చీరాల టౌన్ లో ఒక లాడ్జ్ లో వాళ్ళు ఒక రూమ్ తీసుకొని అక్కడ వాళ్ళు షెల్టర్ తీసుకున్నారు. దాని తర్వాత ఈ ఎవరైతే A3 ఉన్నాడో శ్రీకాంత్ అని అతను, అతని ఫోన్ లో కొన్ని అతను మాట్లాడితే కొన్ని వాయిస్ రికార్డింగ్స్ ఉన్నాయి. ఆ వాయిస్ రికార్డింగ్స్ బేసిస్ మీద కూడా ఆ వాయిస్ రికార్డింగ్ లో ఎవరో వేరే అతనితో మాట్లాడుతుంటే అతను ఈ మర్డర్ గురించి చెప్పడం జరిగింది. ఆ వాయిస్ రికార్డింగ్ కూడా మేము యాజ్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ కేసులో అన్ని ఆధారాలు, ఈ వాయిస్ రికార్డింగ్ కానీ, అక్కడ సీన్ లో ఉన్న వాటర్ బాటిల్ కానీ, ఫింగర్ ప్రింట్స్ కానీ, అక్కడ ఉన్న చెప్పళ్ళు కానీ, బట్టలు కానీ అన్ని కలెక్ట్ చేసి అన్ని FSL కి, ఫోరెన్సిక్ సైన్స్ లెబార్టరీకి పంపడం జరిగింది. ఆ రిపోర్ట్ కొన్ని రోజుల్లో వస్తుంది. ఈ కేసులో త్వరలోనే ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేస్తాము. ఛార్జ్ షీట్ ఫైల్ చేసి త్వరలోనే ఈ కేసులో ట్రయల్ కూడా కంప్లీట్ అయ్యేటట్టు, వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడేటట్టు ఖచ్చితంగా వాళ్ళకి మేము అన్ని చర్యలు తీసుకుంటాము. సో ఏవైతే సెక్షన్ అప్లై చేయడం జరిగింది ఈ కేసులో, దాంట్లో మాక్సిమం పనిష్మెంట్ అంటే 20 సంవత్సరం రిగరస్ ఇంప్రిజన్మెంట్, అంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ కంటే కూడా ఎక్కువ ఇంప్రిజన్మెంట్ ఈ సెక్షన్ కింద ఉంది. సో సెక్షన్ 376D అంటే gang rape and murder 302 IPC కింద కేసు నమోదు చేసి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రేపటికి వాళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఈ కేసులో అంతా పోలీస్ యంత్రాంగం నిద్ర లేకుండా నిన్నటి నుంచి కంటిన్యూస్ గా దాని మీద కృషి చేశారు, చాలా కష్టపడ్డారు. సో అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాము. ఈ కేసును ఈవెన్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారు కూడా నిన్న రావడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారు కూడా దాంట్లో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా.